Hi friends, welcome to Rishi creations. Friends, మరి పశుగ్రాసానికి ఎక్కువగా ఉపయోగపడేటువంటి మరియు పొట్టేళ్ళ మేకల పెంపకంలో మరి మేతగా ఎక్కువగా ఉపయోగించేటువంటి వేరుశెనగ మరియు కందిపొట్టు అయితే మరి అమ్మకానికి రావడం జరిగింది. మరి ఈ యొక్క వేరుశెనగ కందిపొట్టు మరి ఎలాంటి డ్యామేజ్ లేకుండా మరి తెల్లగా ఉన్నటువంటి ఈ యొక్క పొట్టును వచ్చేసి మూడు వందల కిలోమీటర్ల వరకు కూడా మరి ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తారని చెప్తున్నారు. మరి లోడింగ్ ఛార్జెస్ కూడా మరి ఫ్రీగానే ఇస్తారంట. మరి ఓన్లీ మనము దిగుమతి చేసుకునేటువంటి ఛార్జెస్ తప్ప మిగతా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మొత్తం వీరే ఇస్తారంట. అయితే ఈ యొక్క పొట్టును వచ్చేసి మరి కేజీ చొప్పున మరి వీరైతే రేటు పర్చేజ్ చేస్తున్నారు. కేజీకి వచ్చేసి పది రూపాయల చొప్పున మరి ట్రాన్స్పోర్ట్ పంపిస్తారంట. మరి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నేకల్ గ్రామానికి చెందినటువంటి రైతు మరి వీరిని అయితే కాంటాక్ట్ కావచ్చు. వారి యొక్క నెంబర్ వచ్చేసి nine one six zero six seven zero two eight five అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మరి మీకు కావాల్సినటువంటి వేరుశెనగ మరియు కందిపొట్టు అయితే మరి అందుబాటులో ఉంది. మరి వారి దగ్గర మరి వాటి యొక్క రేటు కూడా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. మరి ఎలాంటి మచ్చ రానటువంటి వేరుశెనగ పొట్టు అయితే మరి తెల్లగా ఉంది, మరి మంచిగా ఉంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి కాంటాక్ట్ అవ్వండి. కేజీ పది రూపాయల చొప్పున మరి వీరైతే ట్రాన్స్పోర్ట్ వాళ్ళే చేస్తారంట. మరి మీకు కావాల్సిన వాళ్ళు మరి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నేకల్ గ్రామంలో మరి ఇది అయితే అందుబాటులో ఉంది. మరి రైతు దగ్గర మరి చుట్టుపక్కల వాళ్ళకైతే మరి చాలా అవైలబుల్గా అయితే ఉంటుంది. తక్కువ ట్రాన్స్పోర్ట్లో మరి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మరి పొట్టు అయితే మరి చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మరి తెల్లగా ఉంది, మరి ఎలాంటి మచ్చ కూడా వచ్చలేదంట పొలంలో. కాబట్టి మరి మేకల పెంపకం, పొట్టేళ్ళ పెంపకం, మరి పశుగ్రాసానికి అన్నిటికీ మరి ఈ పొట్టు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు మరి ఈ యొక్క కావాలనుకుంటే మరి రైతునైతే కాంటాక్ట్ అవ్వండి. మరి టైంపాస్కి అయితే ఎవరు చేయదండి ఫ్రెండ్స్. మరి కేజీ పది రూపాయలు చొప్పున మరి మూడు వందల కిలోమీటర్ల వరకు మరి వాళ్ళే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారంట. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా కావాలనుకుంటే మరి Rishi creations YouTube channel subscribe చేసుకుని మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా అయితే నోటిఫికేషన్గా అయితే రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.